ఫస్ట్ వెళ్ళి చార్జ్ తీసుకోగానే వెంటనే ఆ ఊరు వెళ్ళినాను.
హ్మ్.
అదే ఊరుకు ఎక్కడైతే అక్కడ కర్ఫ్యూ విధించడం జరిగింది, సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ విధించడం జరిగింది, ఆ ఊరు వెళ్ళినాను. వెళ్ళి మునాది వేస్తారు కదా, ఇట్లా కలెక్టర్ గారు వచ్చినారు అందరు రాన్లే అని అంటే, మీరు you won't believe, ఆ రోజు కలెక్టర్ గారు వచ్చినారని మునాది వేస్తే, చప్పుడు వేయిస్తే ఒక్కరు కూడా కలవడానికి రాలేదు నన్ను.
హ్మ్.
నేను వెళ్ళి గ్రామ పంచాయతీ ఆఫీస్లో కూర్చున్నా, వెయిట్ చేసినాను ఆ రోజంతా.
హ్మ్.
మళ్ళీ వచ్చేసినాను జిల్లా హెడ్ క్వార్టర్స్కి. కానీ నెక్స్ట్ డే మళ్ళీ వెళ్ళినాను. మళ్ళీ వెళ్ళి మళ్ళీ మునాది వేయించిన, ఇట్లా కలెక్టర్ గారు వచ్చినారు, మీ సమస్య లేదనో వింటారంట అంటే ఎవరు రాలేదండి. అయితే నేనేం చేసినానంటే, అంటే మేము గ్రామీణ క్షేత్రంలో వచ్చినాం కదా, ఇప్పుడు కూడా గ్రామానికి పోతే నేను పొద్దున, ఈ రోజు కూడా మార్నింగ్ మా ఊరికి పోతే పొద్దున వాకింగ్ చేసుకుంటూ ఊరంతా ఒకసారి అలా తిరిగేసి అందరికీ హాయ్ చెప్తాను.
హ్మ్. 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 హాయ్ చెప్పొస్తారు. <chuckles> ఆ!
సేమ్ అదే చేసినాను అప్పుడు కూడా. పొద్దు నేను అక్కడ ఎవరు నన్ను కలవడానికి రాకపోతే నేను ఊళ్ళోకి వెళ్ళినాను నడుచుకుంటూ. అక్కడ టీ కొట్టు ఉంటుంది, అక్కడ కూర్చొని కాకా కాకా అంటే బాబాయ్ అనుకుంటూ మాట్లాడినాను.
అవును. చిన్న బాబాయ్.
అట్లా ఊరంతా ఒక రెండు మూడు గంటలు తిరిగి ఎవరు దొరికితే వాళ్ళతోని హాయ్ హలో అని చెప్పడం. నేను వచ్చినా ఇట్లా జిల్లా ప్రభుత్వం నన్ను కొత్త కలెక్టర్గా పంపించింది, నేను మీ సమస్యలు వినడానికి వచ్చినా అని చెప్పినాను.
హ్మ్.
ఆ రోజు అలా జరిగింది.
హ్మ్.
మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ వెళ్ళినాను అదే గ్రామానికి. వెళ్ళి మళ్ళీ ఊరంతా తిరిగినాను. అప్పుడు కొంత జనాలలో అనిపించింది, ఈ కలెక్టర్ ఏదో డిఫరెంట్గా ఉన్నాడు, ఆ కలెక్టర్లా కాదు, ఈయన ఏదో వినడానికి వచ్చినాడు అనేసి.
<chuckles>
ఆ తర్వాత నాలుగో రోజు మళ్ళీ వెళ్ళినాను. సో మీరు అర్థం చేసుకోవాల్సిందంటే కలెక్టర్కి పవర్ ఎక్కడుంది? ఆ నడుచుకుంటూ గ్రామాల్లోకి వెళ్ళినాను చూడు, అది పవర్ అండి కలెక్టర్ది.
హ్మ్.
అప్పుడు వాళ్ళకి అనిపించింది, అరే ఇంత పెద్ద కలెక్టర్ వచ్చినాడు మన సమస్యలు వినడానికి. అప్పుడు వచ్చి కూర్చొని మాట్లాడినారు. సో కలెక్టర్ అనేవాడు కింద కూర్చున్నా, ఒక సింహాసనం లాంటి కుర్చీ మీద కూర్చున్నా కలెక్టర్ కలెక్టరే.
హ్మ్.
పవర్ అనేది మీ ప్రవర్తనలో ఉంటుంది. సో అప్పుడు వాళ్ళ సమస్యలు విన్నాను, అది పరిష్కరించినాను. ఎక్కడైతే వాళ్ళు అరవై కోట్ల ప్రాపర్టీ నష్టం చేసినారో అదే చోట మళ్ళీ నేను పవర్ ప్రాజెక్ట్ కట్టించినాను విత్ ఇన్ త్రీ మంత్స్లో.
హ్మ్.
విత్ ఇన్ త్రీ మంత్స్లో వాళ్ళ సమస్యలన్నీ సమాధానపరిచినాను. సో మనం చేసే మనం యాక్టివిటీలో, ప్రవర్తనలో మనం ఎంత వాళ్ళని వినగలుగుతాం, వాళ్ళ సమస్యలు విని వాటిని పరిష్కరించగలుగుతున్నాం. ఈరోజు మనం దేశమంతటా చూస్తున్నాం, ఎక్కడో దగ్గర భూసేకరణ జరుగుతూనే ఉంటుంది. మీ మీకు ఒకవేళ ఎక్కడైనా భూసేకరణ జరుగుతున్న చోట సమస్యలు ఉన్నాయి, ప్రజలు తిరగబడుతున్నారు, ప్రజలు మీరు ప్రజలు వారికి ఇచ్చేటటువంటి ఏదైతే కాంపన్సేషన్తోని సాటిస్ఫైడ్ లేరు అని అంటే కలెక్టర్ల ఆఫీసులలో కూర్చొని వినకూడదు, ఆ గ్రామానికి పోవాలి, స్పాట్కి వెళ్ళి ఎప్పుడైనా ఏ ప్రాబ్లం వచ్చినా, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చినా, ఇలాంటి సమస్యలు వచ్చినా ఎప్పుడైనా గ్రామాలకు పోవాలి.
స్పాట్‌కి వెళ్ళాల్సిందే.
పోయి అక్కడ కూర్చొని, కింద కూర్చొని, లేకపోతే ఏడపోయినా కూర్చోండి, అప్పుడు మిమ్మల్ని గౌరవిస్తారు ప్రజలు.